అయితే మీరు సాయిబాబా జీవితం మీద ఎంతో రీసెర్చ్ చేశారు, పరిశోధన చేశారు. ఇలాగా సాయి తత్వం లీలా రహస్యం అనే ఒక అద్భుతమైన బుక్కుని తీసుకొచ్చారు.
హ్మ్.
అయితే సాయిబాబా జన్మ రహస్యం మీద చాలా మందికి ఎన్నో భ్రమలు ఉన్నాయి, అపోహలు ఉన్నాయి.
హ్మ్.
మీకు తెలిసిన సాయిబాబా జన్మ రహస్యం ఏంటి? ఆయన ఎక్కడ పుట్టారు?
సాయిబాబా ఒకటండి, సాయిబాబా సచ్చరిత్రలో కానీ, ఆహ్, ఆయన మీద పరిశోధనలు చేసినోళ్ళు గాని, ఎవరో కూడా సాయిబాబా జన్మ రహస్యము ఫలానా అని ఎవరు చెప్పలేదు.
హ్మ్.
ఊరికే ఊహాగానాలు చేశారు. ఆయన ఏదో ఒక బ్రాహ్మణ దంపతులకు పుట్టాడు.
హ్మ్.
ఆ బ- దంపతులు ఒక ఫకీరుకి ఇచ్చారు. ఆహ్, ఇట్లా చెప్పారు. తర్వాత ఆయన కూడా నా గురువు ఒకసారి వెంకుస అన్నాడు, ఒకసారి రోషన్ వాలి అన్నాడు, ఆ, ఒకసారి బంజారా అంటాడు, అడవిలో దొరికి ఇట్లా రకరకాల అంత కన్ఫ్యూజన్ చేస్తారు.
హ్మ్.
ఈ ఈ ఈ జగద్గురువులు చేసే మాయలు అవే. ఏది చెప్ప ఎందుకు చెప్పలేదు అంటే అది కూడా చెప్తున్నా. ఆనాటి స- అప్పుడు హిందూ ముస్లింలు ఐక్యత లేదు కాబట్టి వాళ్ళు కలపాలన్నప్పుడు నేను ఫలానా అంటే ఇంక ఆయనకే తెలుసు.
అవును.
ఇప్పుడు మనకే ఇంత తెలిస్తే, మనకే ఇంత తెలిస్తే ఆయనకెంత తెలిసిందలా?
ఆ, ఒక వర్గానికే పరిమితం అవుతారు ఆయన.
ఈ ఒక్క వర్గము అందుకే ఆయన అయోమయం చేసేసారు, కన్ఫ్యూజన్ చేసి. I wanted ఫిలాసఫీలో ఒకటి ఉందండి, జగద్గురువులు చేసేది ఏంటంటే I wanted confusion you, as confusion leads to critical thinking, critical thinking leads to philosophical enquiry అని, philosophical enquiry leads to problem and solution అంటే ఇది చాలా డెప్త్గా అంటే ఆ, ధర్మపాదలో ఓషో కూడా అదే కానీ ఒక అహంకారాన్ని వదులుకోవాలా.
హ్మ్. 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 హుహుహుహు.
ఇప్పుడు it is courage to avoid dynasty అన్నాడు బుద్ధుడు.
హ్మ్.
ఎందుకు మరి డైనాసిటీని వదులుకున్నాడు అంటే రాజ్యాన్ని వదులుకోవడం, అహంకారాన్ని వదులుకోవడం కదా.
అంతే.
It is courage to avoid beautiful wife అంటాడు.
ఆ!
ఒక అందమైన భార్యను ఎవడన్నా వదులుకుంటాడా?
భార్య నిజమే. కరేజ్ ఉండాలి దానికి కూడా.
వదులుకో ఆ, దానికి కూడా ధైర్యం ఉండాలంట.
అవునండి.
It is courage to avoid sentimental son అంటాడు.
<chuckles> హ్మ్.
సన్ అంటే మమకారం. ఒక మమకారాన్ని వదులుకోవాలంటే ఎంత ధైర్యం ఉండాలి?
హ్మ్.
కాబట్టి అహంకారాన్ని, మోహాన్ని, మమకారాన్ని ఈ మూడు వదులుకోవడం అంటే చాలా కష్టము. ఆయన వదులుకున్నాడు కాబట్టి because అందువల్ల లైట్ ఆఫ్ ఆసియా అయ్యాడు అని చెప్తాడు ఓషో.
హ్మ్.
అట్లాగా ఈ మూడింటిని వదులుకోమని బాబా చెప్పాడు. అంటే ఒక బుద్ధిజం కూడా, బుద్ధిజం సారాంశాన్ని అంతా కూడా బాబా ప్రాక్టికల్ చేసి చూపెట్టాడు.
హ్మ్. అబ్బా! ఎంత అద్భుతంగా చెప్పారు. ఆయన జన్మ రహస్యం గురించి.
జన్మరాశి ఆయన అంటాడండి ఒకటి, నానా చంద్ర ఇలా పక్కన కూర్చున్నాడు.
హ్మ్.
ఒక ముస్లిం లేడీ వచ్చింది. అది తీసి బాబా మొక్కితే చూశాడు, అబ్బా ఎంత అందంగా ఉందని ఈయన అనుకున్నాడు.
హ్మ్.
డిప్యూటీ కలెక్టర్ ఇతను.
హ్మ్.
ఇలా ఇలాంటి భార్య నాకుంటే ఎంత బాగుండేది అనుకున్నాడు. ఆమె అలా వెళ్ళిపోయిన తర్వాత ఇలా ఇట్లా పట్టుకున్నాడు, గిల్లాడు తలక. అయ్యో బాబా దగ్గర ఇలాంటి ఆలోచన వచ్చిందని తలకొంచుకున్నాడు అని అన్నాడు. మళ్ళీ శ్యామ ఆ అమ్మాయిని ఇలా రమ్మన్నాడు.
హ్మ్.
మళ్ళీ వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ మామూలుగా ఇలా పరదా తీసి బాబాకి మొక్కింది. ఇప్పుడు చూడు అంటాడు.
హ్మ్.
భయం, ఏయ్ చూడు అన్నాడు. అలా చూస్తే చూస్తే బాబా రూపం కనిపించింది. చూశావా బాబా అన్నాడు, భగవంతుడు ఎంత అందగాడు అన్నాడు.
హ్మ్.
అంటే సౌందర్యము కూడా, సౌందర్యం ఫిలాసఫీలో చెప్తారు, సత్యం శివం సుందరం, these three values are eternal values in Indian idealism అన్నాడు.
హ్మ్.
ఇది ప్రపంచ ఫిలాసఫీ అంతా నేను పిండుకొట్టాను. వెస్టర్న్ ఫిండ ఇండియన్ ఫిలాసఫీ, అది వెస్టర్న్ ఫీల్డ్ ప్రాగ్మటిజం అమెరికాలో, అదేవిధంగా న్యాచురలిజం, ఇవన్నీ ఆ ఆ ఇజాల్లో ఎటర్నల్ ట్రూత్స్ లేవు, ఒక్క ఇండియన్ ఐడియలిజంలోనే ఉంది.
హ్మ్.
ఇది తెలియని విమర్శకులు కూడా సాహిత్యంలో ఉన్నారు. వీళ్ళు మార్క్సిస్టులు, వాళ్ళు వీళ్ళు విమర్శకులు అనుకుంటారు, వాళ్ళు తెలియనిది ఇది. ఫిలాసఫీ చదివితే సత్యం తెలుస్తుంది. అందుకే philosophy is the science of all sciences అన్నాడు.
yes.
ఆ ఆ ఫిలాసఫీలో సత్యం, శివం గుడ్నెస్, సుందరం బ్యూటీ, ఈ three values are eternal values in Indian idealism అని చెప్పారు.
హ్మ్.
ఈ త్రీ వాల్యూస్తోనే పుట్టపర్తి సాయిబాబా కావచ్చు, షిరిడి సాయిబాబా కావచ్చు, పుట్టపర్తి సాయిబాబా సత్యం శివం అని చాలా బుక్స్ వచ్చాయి.
హ్మ్.
ఈయన కానీ గురువులంతా కూడా ఈ త్రీ వాల్యూస్ని ఎటర్నల్ వాల్యూస్గా మారుస్తారు. ఈ ఇది ఇది ఎంత డెప్త్ ఫిలాసఫీగా ఆలోచించినప్పుడు, అందుకే వివే వివేకానందుడు అన్నాడు, నువ్వు దేవుని do you వీళ్ళంతా దేవుడు దేవుడు కాదంటే దేవుడు అంటే ఏంటి? Do you want to see God here in this world with this eyes, serve the poor, then you can see God with the smiling faces అంటాడు వివేకానందుడు.
హ్మ్.
అరే నువ్వు దేవుణ్ణి చూడాలనుకుంటున్నావా?
హ్మ్.
ఇక్కడే ఈ లోకంలోనే ఈ కళ్ళతోటి నువ్వు దేవుణ్ణి చూడాలనుకుంటున్నావా? అయితే పేదల పేదలకు సేవ చేయి, వారి కళ్ళల్లో మెరిసే మెరుపులో దేవుణ్ణి చూడు అని బాబా చెప్పింది కూడా అదే.
హ్మ్. హ్మ్.
పేదలకు ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టండి అయ్యా, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వండి. బాబా టెంపుల్ దగ్గర భిక్షగాళ్ళు ఉంటారు, ఆ భిక్షగాళ్ళు అందరూ కూడా అన్నం పెట్ట అన్నం పెట్టండి అని చెప్పాడు బాబా.
హ్మ్.
సర్వజీవ రాసుల్లోనే నేనున్నాను కాబట్టి భిక్షగాన్ని కసురుకోవద్దని చెప్పాడు. నాన్న ఒక ఒక కలెక్టర్ చెప్పాడు ఆయన డిప్యూటీ కలెక్టర్కి. ఒక భిక్షగాడు ఒక భిక్షగత్తే ఆ కలెక్టర్ బంగ్లా ఆమె ఇంటికి వెళ్తుంది. అమ్మా మా అమ్మ నాకు అన్నం పెట్టు అంటుంది. భార్య తెచ్చి అన్నం పెడుతుంది. వాళ్ళిద్దరూ భార్య భర్తలు ఇద్దరు నానా చందర్ కూడా ఆయన భార్య భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు మళ్ళీ అమ్మా నాకు ఒక, అంటే కలెక్టర్ భార్య కదా, ఒక చినిగిన చీరుంటే ఇవ్వమ్మా అంటుంది.
హ్మ్.
అంటే ఏమండి చీర చీర అడుగుతావా? ఇది కలెక్టర్ కదా, డిప్యూటీ కలెక్టర్ వచ్చి చీర అడుగుతావు, మెడబెట్టి గెంటేస్తాను నేను, వెళ్ళిపో అంటాడు.
హ్మ్.
మరుసటి రోజు వస్తాడు బాబా దగ్గర నానా చంద్ర. వస్తే బాబా అలా పక్కకు తిరుగుతాడు. మామూలుగా నానా అని అంత ప్రేమతో పిలిచేవాడు.
హ్మ్.
పక్కకు తిరిగినాడు బా ఇతను వస్తాడు. వచ్చి బాబా ఎందుకు బాబా ఏమన్నావురా, నేను చెప్పిన తత్వాన్ని ఎక్కడ అర్థం చేసుకున్నావు?
హ్మ్.
భిక్షగా నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని సున్నితంగా చెప్పు, అట్లా కసురుకోకూడదని అని నీకు తెలియదా? సాయితత్వం అంటే ప్రేమతత్వము, సాయితత్వం అంటే సమానత్వం అంటే కమ్యూనిజం, సాయితత్వం అంటే నో రిలీజన్, మా మతమే వేరు అంటాడు, మా సంప్రదాయమే వేరు అంటాడు.
హ్మ్.
సాయితత్వం అంటే అపార ప్రేమతత్వం.
ఇది అనుభవం అయితే తప్ప తత్వం బోధపడదు. ఏ సైన్స్కి అందదు, ఏ ఆర్గ్యుమెంట్కి అందదు. చర్చలు మాయ అన్నాడు బాబా, చూసి చూపెడతా అన్నాడు. ఆవో అసలు వర్షం పడుతుంటే ఆగు అంటే ఆగింది. చూపెట్టి ఇన్ని చూపెడితే ఎక్కడో పొలంలో పడిపోయే బిడ్డని ఈ చేయి పెట్టంటే అరవై ఏళ్ళు ఇప్పుడు ఎక్కడ ఏ ట్రైన్ పోతుందో చెప్పాడు. అంటే ఇప్పటికీ ఎంతోమంది చూపె చూపెడుతూ ఉన్నారు, అందరూ తెలుసు తెలుసు.
హ్మ్.
కాబట్టి అనుభవం అయితే దాన్ని తట్టుకోలేక చాలామంది డ్యాన్సులు చేసిన వాళ్ళు నేను చూశాను, పిచ్చి పట్టిన వాళ్ళు చూశాను.
<chuckles> హ్మ్. హ్మ్.
అట్లా పిచ్చి అంటే ఏమిటి? ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఎంత పిచ్చిగా ఉంటారు. ఆతే రాత్రే పాట రాస్తే పిచ్చి పాట నారాయణ రెడ్డి కానీ శ్రీశ్రీ కానీ ఇంకోరు కానీ ఆ అంత డెప్త్గా రాయలేకపోయారు.
హ్మ్.
అంత అంటే ముక్కలలో లెక్కలేని రూపాలలు మరల మరల నిన్ను చూసి రోధించెని అని అంటాడు. అంటే అన్ని ముక్కలు, హృదయమే ఒక అర్థము పగిలిపోయింది, అనేక ముక్కలయ్యాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ముక్కలలో లెక్కలేని రూపాలలో మరల మరల నిన్ను చూసి రోధించని అంటాడు ఆత్రేయ. ఆ ఆ పైటిక్ ఆ వ్యూలో ఉంటే బాబా ఎన్ని రూపాల్లో ఉంటాడో వాడికి కనిపిస్తుంది. అందుకే నాన్ ఋషి కురితే కావ్యం అన్నాడు.
అబ్బా!
కవి కాని వానికి కనిపించడు. అంటే కనీసం అందరూ కవులవుతారా భక్తులంతానే కాదు, అటువంటి ఒక తపన యాతన అది ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళంతా ఎందుకు బాధపడతారో, ఎవరో ఏదో అన్నారని నాకైతే అర్థం కావడం లేదు. మనకు స్పష్టంగా అర్థమైపోతుంది కదా.
<chuckles> అవును.
ఎవరు అంటున్నారంటే వాని యొక్క బ్యాక్గ్రౌండ్ తీయండి.
హ్మ్.
ఎవరన్నా సాయిబాబాని విమర్శిస్తున్నారంటే వానికి ఎగ్జిస్టింగ్ దెబ్బ అయింది పాపం, బాధ కదా వానికి.
హుహు. <chuckles> అవును.
నేనే జగద్గురు అని చెప్పుకుంటున్నాడు వాడు, కానీ అసలు జగద్గురు ఈయన అని అందరూ పూజ చేస్తున్నారు.
హ్మ్.
అందరూ గుళ్ళకి పోయి బాబా గుడికి పోతా అంటే వాని గుడికి ఎవడు పోతాడు?
<chuckles> కానీ కృష్ణ గారు అసలు మీతో ఆ!
కానీ మీరు ఇంకో విషయం గమని, మీరు అడిగిన ప్రశ్నల మధ్యలో ఇక్కడ విగ్రహాల్లో ఇవన్నీ కూడా ఆంజనేయ విగ్రహం, శివగా సాయి సాయి ఇవన్నీ పాప ఆయన చెప్పాడా బాబా నేను పట్టే ఆయన మనమే పెట్టుకొని మనమే అది కరెక్ట్ కాదు.
ఆ! హ్మ్. హ్మ్. పెట్టమని ఆయనేం చెప్పలే. మనమే ఇవన్నీ చేస్తున్నాం. ఇవన్నీ కరెక్ట్ అనిపించట్లేదు.
ఎవరు పెట్టమన్నారు?
అవును. హ్మ్. పెద్ద పెద్ద గుళ్ళలో అలా పెడుతున్నారు.
ఇప్పుడు సాయి అదే వీళ్ళు పెట్ట వీళ్ళు ఎందుకు వాళ్ళు ఏదో ప్రేమతో వాళ్ళు పెట్టుకుంటున్నారు తప్ప పెట్టుకోవాల్సిన అవసరం. బాబాని సకల దేవతా స్వరూపుడు అని చెప్పి మీరే కొలుస్తున్నారు.
హ్మ్.
అందరికీ మా మరి మారుతిగా దత్తాత్రేయునిగా గణేష్ అందరికీ ప్రత్యక్షమైనదని చెప్పేసి సచ్చరిత్రలోనే ఉంది.
హ్మ్.
అసలు దత్తాత్రేయుడు అంటేనే మీకు తెలుసు, దత్తాత్రేయులు చాలా పవర్ఫుల్ గురువులు వాళ్ళు.
హ్మ్.
అందులో పరిపూర్ణ పరబ్రహ్మక రాజాదిరాజు రాజాదిరాజు యోగిరాజు పరబ్రహ్మ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజు.
హ్మ్. అబ్బా!
ఇందులో ఒకే ఒక దీని గురించి ఎప్పుడైనా వివరంగా చెప్తాం మేము.
చెప్దాం. మనం తప్పకుండా.
సచ్చిదానంద అనే ఒక పాటకు చెప్తారు.
ఆ!
సత్ అంటే ఒక స్థిరమైన, అంటే ఒక స్థిరమైన, చిత్ అంటే చైతన్యం, స్థిరమైన చైతన్య ఆనంద స్వరూపుడు బాబా అని దానికి అర్థం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి పదానికి ఒక అర్థం ఉంది.
ఆ!
అసలు కృష్ణ గారు మీతో మాట్లాడుతుంటే అలా వింటూనే ఉండిపోవాలనిపిస్తుంది.
ఆ!
బాబా గారి గురించి కూడా మేము ఎన్నో విషయాలు తెలుసుకోవాలి.
అలా.
ఈ రోజైతే నేను ఒక అద్భుతమైన వ్యక్తిని కలిశాను.
ఆ! ఆ! నేను ఆంధ్రప్రభలోనే సీరియల్‌గా రాశాను.
హ్మ్. హ్మ్.
సాయితత్వం లీలా రహస్యం.
అవును.
అప్పుడు కూడా కొన్ని వేల మంది ప- చదివి ఆహ్, సంతోషించారు.
మేము ఈ పుస్తకాన్ని కూడా మేము వాడుకుంటామండి తప్పకుండా.
ఇదే ఆంధ్రప్రభ ఆ! తప్పకుండా మేడం. ఇదే ఇదే ఆంధ్రప్రభలో ఈ ఈ సందర్భంగా నేను ఒక కృతజ్ఞత చెప్పాలి.
ఎందుకంటే ఇందులో ఎంతో అద్భుతాలున్నాయి. ఆ!
andhraprabha ఎడిటరు ఆహ్, మరి శర్మ గారు.
వైఎస్ఆర్ శర్మ గారు.
ఆ! వై వైఎస్ఆర్ శర్మ గారు నాకు అవకాశం కల్పించారు.
ఇప్పుడు ఇక్కడే ఉన్నారు పక్కనే కలుద్దాం. హ్మ్.
ఎందుకంటే కృతజ్ఞత అనేది గ్రాటిట్యూడ్ is great virtue. బాబా కూడా అది కృతజ్ఞత కలిగి ఉండాలని.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఆహ్, నాకు కల్పించినటువంటి సాహిత్యంలో కవిత్వం డిక్షన్ అది సంవత్సరం పాటు వేసి మొత్తం కొన్ని నాలుగు వేల కాపీలు ఉచితంగా పంచిపెట్టాను.
హ్మ్. హ్మ్.
తర్వాత గజల మీద పరిశోధనలు చేయించి ఏడవ శతాబ్దం చేశాను. అదే ఒక పుస్తకం ఆయన ఆంధ్రప్రభలో రెగ్యులర్‌గా వేసి ఎవరు ఏమన్నా ఇవన్నీ ఉంటాయి సాయిబాబాకి ఎట్లో నాకు కూడా అట్లా విమర్శలు వచ్చినాయి.
<chuckles>
అంటే ఏమి ఆయనదే ఎందుకు వేస్తారు ఆయనదే ప్రేమతత్వం అంతే ఆయనకి.
హ్మ్. ప్రేమతత్వం. హ్మ్.
అంటే ఇన్ని పది మందికి నేను ఉపయోగపడుతున్నాను కాబట్టి నా నా రచనలు నా మాటలు కానీ అందరికీ ఉపయోగపడతాయి కాబట్టి ఆయన నన్ను ఎంకరేజ్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాయితత్వం లీలా రహస్యం కూడా ఇందులో రావడం వల్ల ఆ అవకాశాన్ని ఎవరు ఇచ్చారంటే వైఎస్ఆర్ శర్మ గారు ఇచ్చారు. కాబట్టి andhraprabha ఎడిటర్ ఆయనకు కృతజ్ఞత.
andhraprabha ఎడిటర్. ఇప్పుడు డిజిటల్ ఛానెల్స్ <chuckles> ఎగ్జిక్యూటివ్ ఎడిటర్‌గా నేను మీకొక ఇంటర్వ్యూ రూపంలో మళ్ళీ ఈ పుస్తకాన్ని మా ఫాలోవర్స్‌కి ఆ!
ఆ, ఆ, మీరు ఆ, తెచ్చారు. ఇది కూడా ఒక సాయిలీల, ఇది కూడా ఒక సాయిలీల. ఇది నేను
నిజమేనండి. సాయి సర్వెంట్స్‌కి, సాయి సేవకులు, సాయి భక్తులకి ఈరోజు మళ్ళీ మేము ఈ పుస్తకాన్ని చేరవేస్తున్నాం.
ఆ, ఆ, దయచేయండి. ఆ పుస్తకం ప్రతి ఒక్కరూ చదవాలండి.
హ్మ్.
అంతేకాకుండా ప్రేమాంజలి అని టోటల్ సాయిబాబా ప్రేమతత్వాన్ని గురించి ఒక మహాకావ్యాన్ని రాశారు.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా గీతాంజలి అని ఇంకొక పుస్తకం కూడా సాయిబాబా పైన చాలా రాశాను.
హ్మ్.
వాటిని చదివితే మేమేమిటంటే పరిశోధనలు చేసి పరిశీలనలు చేసి స్వానుభవాన్ని రంగరించి, నేను పాటలు పాడాను మీకు తెలుసు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ పాటల్లో నా ఆర్ద్రత ఎంత ఉంటుందో, ఆ పాటలు అలా ఎందుకు వస్తాయో అది మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిండే కాదండి, మనం కొత్తగా రాసేది ఏమి ఇక్కడ ఉండదు.
అవును.
కాపాడే అన్నారు ఆయన.
హ్మ్.
నవ్వు ఏ చిత్ర నేను బా ఆ బాబా బాబా నువ్వు నవ్వేటి తీరు ఈ చిత్రకారులు గీయలేరు, సిరివెన్నెల కురిసినట్టు లెండి వనం విరిసినట్టు అద్వైతం నవ్వినట్టు అన్నాడు.
ఆ!
బాబా నీ లీలలే వేరు, నువ్వు కరుణ రూపమైన ఫకీరు అని.
ఎవరు రాసారు ఈ పాట?
నేను రాశానండి.
మీరు రాసారా? ఓహ్!
బాలసుబ్రహ్మణ్యం పాడారు, మీరు యూట్యూబ్లో చూసుకోవచ్చు.
అద్భుతం అసలు.
సాయి దైవంలో రాశాను.
అదే ఇందాక పాడింది కూడా ఇదే పాట.
ఆ, ఇదే పాటల చంద్రమోహన్ వాళ్ళు నటించారు. ఇది ఇది పల్లకి పాట.
హుహు.
లాస్ట్లో ఒకటి అన్నాను, బాబా తత్వాన్ని ఒక మాటలో చెప్పేస్తాను ఒక చరణంలో.
హ్మ్.
బాబా నువ్వు ప్రేమించు తీరు ఈ దేవుళ్ళు వర్ణించలేరు, ఇంద్రధనసు వంగినట్టు నింగి పొంగి పొరలినట్టు సప్తసాగరాలన్నీ గుండెల్లో ఎగసినట్టు, బాబా నీ దినచర్య యొక్క యజ్ఞం, నిన్ను సేవించు వారిదే స్వర్గం, నిన్ను సేవించు వారిదే స్వర్గం.
అదండి. చాలా ధన్యవాదాలు నాన్న.
అసలు అద్భుతం అసలు. నాకేంటంటే ఇలా ఇంకొన్ని పాటలు వినాలనుంది. తప్పకుండా మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ చేద్దాం మీతో.
మీరు మీరు ఎన్ని ఎపిసోడ్లైనా చేయండి, అన్ని పాటలతో అన్ని ఉదాహరణలతో నేను చెప్తా.
చేస్తాను. <chuckles> హ్మ్. తప్పకుండా.
దీన్ని చేసిన తర్వాత భక్తులు మేధావులు వాళ్ళు నిర్ణయించుకుంటారు సాయితత్వం అంటే ఏమిటి, దానిలో ఉండే లీలా రహస్యం ఏమిటి అని.
సరే అండి. అవును. మనం చేద్దాం రెగ్యులర్‌గా ఇంకా.
అదండి.
Thank you అండి.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.